హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. మీరు ఇప్పుడు దాకా ఎన్నో రకాల ఎగ్ రెసిపీస్ చూసుంటారు, కానీ ఇలాంటివి చూసుండరు. అన్నంలోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. అలాగే పప్పు సాంబార్ రసంలో కూడా సైడ్ డిష్గా పనికొస్తుంది. చూస్తుంటేనే మంచి కలర్ఫుల్గా ఉండి తినాలనిపిస్తుంది కదా. అయితే వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 5 మినిట్స్లో అయిపోతుందండి రెసిపీ. పెద్దగా కట్ చేసుకునే పని కూడా లేదు. దీనికోసం ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో 3 ఎండుమిరపకాయలు, అలాగే అర స్పూన్ మిరియాలు, 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని దీన్ని పలసిచ్చుకుంటూ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అన్నమాట. ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, నేను ఇక్కడ మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకున్నాను. అలాగే పొట్టు తీసుకున్న 7-8 వెల్లుల్లి రెబ్బలు, మీ కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, నేను ఇక్కడ 4 పచ్చిమిర్చిని తుంచి వేశాను. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, వీటన్నిటిని వేసేసుకొని మిక్సీ మీద మూత పెట్టేసుకొని దీన్ని కూడా కచ్చాబచ్చాగా పలసిచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్ల నూనె వేసుకోవాలి. తర్వాత ఇందులో కోడిగుడ్లు కొట్టుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ 5 గుడ్లు వేస్తున్నాను. మీరు ఇక్కడ ఎక్కువ చేసుకోవాలంటే అన్నిటిని క్వాంటిటీ డబల్ చేసుకుంటే సరిపోతుంది. అన్నట్లు ఈ 5 గుడ్లు కూడా ఒక్కరే తినేయచ్చు కూర మొత్తం, అంత బాగుంటుంది. దాన్ని బట్టి మీరు చూసి వండుకోండి. అన్నట్లు వీడియోని లైక్ చేశారా? తప్పకుండా లైక్ చేయండి. ఎండాకాలం కాబట్టి స్టవ్ దగ్గర ఎక్కువసేపు ఉండే పని లేకుండా సింపుల్గా 5 మినిట్స్లో అయిపోయే రెసిపీస్ చూపిస్తున్నాను కదా, దానికోసమన్నా లైక్ చేయొచ్చు మీరు. అలాగే మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇలా వేసుకున్న ఆమ్లెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దీనిపైన కొంచెం ఉప్పు చల్లుకోవాలి. ఉప్పు చల్లిన క్లిప్ మిస్ అయిపోయిందండి. మీరు ఉప్పు చల్లేసి తర్వాత వీటిని ఇలా వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అప్పుడు ఎగ్ పీసెస్ కూడా చక్కగా ఉప్పు పట్టి రుచిగా ఉంటాయి. ఇప్పుడు అదే కడాయిలో మరి కొంచెం నూనె వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టినా పర్లేదు, త్వరగా అయిపోతుంది. ఉల్లిపాయలో ఉండే తడి కొంచెం పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని మరొకసారి చక్కగా వేయించుకోవాలి. ఇది కూడా వేయించడం పెద్ద టైం ఏం పట్టదండి, చాలా త్వరగానే అయిపోతుంది. ఓ ఇంతే కదా, మాకు అర్థమైపోయిందిలే అని చెప్పి వీడియోని మార్చేయకండి, ఎందుకంటే లాస్ట్లో వేసే ఇంగ్రీడియంట్ వల్ల ఇందులో మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ చక్కగా వేగిపోయి కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ముందుగా మనం వేయించుకున్న కోడిగుడ్డు మిశ్రమం ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఈ మసాలా మొత్తం కోడిగుడ్డుకు పట్టేలాగా చక్కగా ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. చక్కగా ఇలా మసాలా పట్టేసిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో అరచెక్క నిమ్మబద్దని పిండుకోవాలి. దీనివల్లేనండి ఇందులో స్పెషల్ టేస్ట్ వస్తుంది. ఇందులో మనం ధనియాల పొడులు, గరం మసాలాలు ఏమి వేయటం లేదు, కానీ టేస్ట్ చాలా న్యాచురల్గా కొత్తగా చాలా బాగుంటుంది. హడావిడి లేకుండా సింపుల్గా చేసుకునే రెసిపీ అనమాట.
అలాగే ఎవరికైనా చక్కగా అరుగుతుంది ఏ కాలంలో అయినా. నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. వేడి వేడిగా తినండి, ఎంత బాగుంటుందో. ఒట్టి కూర తినేయచ్చు బౌల్లో వేసుకొని, అంత బాగుంటుంది. ఈసారి చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ పెద్ద టైం లేనప్పుడు 5 నిమిషాల్లో ఏం కూర చేయాలా అని ఆలోచించకుండా ఇలా egg porutu వేసేయండి, చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. మరి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.